జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నీకు నీ జీవితంలో ఒక కొత్త ప్రారంభము అనేది ఆరంభమవుతుంది. ఇది ముగింపు కాదమ్మా, ఆరంభం. అంతా కూడా తల్లకిందులుగా మారిపోతుంది. నేను చెప్పేది విను తల్లి, వింటే ఆనందిస్తావు. వెంటనే నన్ను తాకు తల్లి అని మన వారాహి అమ్మ మంచి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and subscribe my channel. ఇక్కడ అమ్మవారి సందేశం ఏమిటో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఇప్పుడు నువ్వు కన్నీరు పెడుతున్నావని నాకు తెలుసమ్మా. ఇదంతా తల్లకిందులుగా మారిపోతుందమ్మా. నువ్వు భయపడుతున్న సమస్య నీ కంటికి కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఆ కాలం ఎక్కువ రోజులు పడుతుందేమో అసలు అని అసలు నువ్వు అనుకోవద్దు. తప్పకుండా కాలం జరిగినా సరే నీకైనది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ క్షణాన్ని తలకిందులుగా మార్చడానికి ఒక్క క్షణం చాలు. నువ్వు ఇప్పటి వరకు నిన్ను విడిపించిన, నిన్ను ఏడిపించిన కాలం గురించి నీకు తెలియజేయడానికే నేను వచ్చాను తల్లి. నువ్వు ఎంతోమందికి మంచి విషయాలు చెప్పి ఉన్నావు కదా, కాలం గురించి వివరించి ఉన్నావు. కానీ నువ్వు బాధపడుతున్న సమయంలో సహాయం చేయడానికి, ఓపికగా వినటానికి ఒక నిజమైన బంధం, స్నేహం లేదు అని దిగులుగా ఉన్నావు కదా. ఒక్క విషయం తెలుసుకో తల్లి, బంధాలు స్నేహాలు నీతో ఉంటే భగవంతుని కష్టం నీపై ఉందని, భగవంతుని యొక్క కృప అనేది నీ కష్టాలను చూసి భగవంతుని కృప అనేది నీపై ఉందని అర్థం. కానీ ఎవరు నీతో లేకపోతే ఆ భగవంతుడే నీతో ఉన్నారని అర్థం తల్లి. ఇది ఇప్పటికీ ఎప్పటికీ మారవద్దు. ఎవరు తోడు లేరని బాధపడవద్దు. ఎవరు లేకపోయినా సరే నీ వారాహి అమ్మ నీకు తోడుగా ఉన్నదని గుర్తుంచుకో అమ్మా. నువ్వు నీ జీవితాన్ని కొరత పడేందుకు వెయ్యి కారణాలు ఉండవచ్చు, కానీ నీ జీవితానికి కారణం రేపటి నుంచి అన్నీ సరిపోతాయి అనే నమ్మకం తల్లి. నమ్మకం రేపటికి అన్నీ సర్దుబాటు చేస్తుంది. ఏ పరిస్థితుల్లో అయినా సరే అన్నింటినీ ఎదుర్కొనే ధైర్యం ఉన్నా రేపటికి మాత్రం పిరిగ్గా ఉన్నావు కదా తల్లి. వెళ్ళాల్సిన చోటికి నెమ్మదిగా వెళ్ళినా త్వరగా వెళ్ళినా చేరటమే కదా తల్లి ముఖ్యము.
తల్లి ఇప్పుడు నువ్వు వెళ్ళి అదే ఇప్పుడు నువ్వు వెళ్ళి అదే తల్లి, ఎలా వెళ్ళినా నీకు విజయము అనేది చేకూరుతుంది. కాబట్టి నీ లక్ష్యాన్ని ఇంకా చేరలేదు. ఎప్పుడు చేరుతానో ఆలస్యం అవుతుందేమో అని, ఆలస్యమైనా సరే సరైన దారిలో వెళ్తావు కదమ్మా. ఒకటి చెప్తాను అమ్మా, ఇది ముగింపు అని ఎప్పుడు అనుకోవద్దు. అది ముగింపు కాదు, కొన్ని కొన్ని ఆరంభం కూడా అవుతాయి. ఇది నీ జీవితానికి ఆరంభం, సంతోషకరమైన ఆరంభం. స్థితి నిరంతరం అని ఎప్పుడూ కూడా అనుకోవద్దమ్మా. ఈ స్థితి ఎప్పుడు మారుతుందో, ఎలా మారుతుందో తెలియదు. నువ్వు ఉన్న స్థితిని చూసే కదా అమ్మా నువ్వు దిగులు పడుతున్నావు. ఈ స్థితి కూడా మారబోతుందమ్మా. కష్టం నష్టం అన్నింటినీ దూరం చేసేసి సంతోషం అనే దారిలోకి నిన్ను తీసుకువస్తాను. పోరాటాలు కష్టాలు అన్నిటికీ వదులుకొని వదులుకున్నావు కదా, అలాగే ఉండు బిడ్డ. నేను నీతోనే ఉంటాను బిడ్డ. నువ్వు నన్ను నమ్ము బిడ్డ. నీకోసం నువ్వు భయపడి ఎక్కడికో పారిపోవాలి అనుకుంటావు. ఇక్కడ నీ వారాహ్యమ్మ నీ కోసం ఎదురు చూస్తూ ఉంది అని నమ్ము తల్లి. భారాన్ని మొత్తం ఈ అమ్మ మీద పెట్టు. నీ మనసు కొద్దిగా అయినా సరే కుడిత పడుతుందేమో తల్లి. ఇప్పటి వరకు జరిగిన దాని గురించి దిగులు చెందకమ్మా. వాటన్నిటికీ ముందుకు జరిపించేది నేనే. జరిపినవన్నీ మంచిగా మార్చేది కూడా నేనే తల్లి. నేను నీ జీవితంలో వచ్చింది ఒంటరిని చేసి వదిలేయటానికి కాదు, నిన్ను చేపట్టి పైకి లేపటానికి, నిన్ను ఎదిగేలాగా చేయటానికి, నీ జీవితాన్ని ఒడ్డుకు చేర్చటానికి. ఇవన్నీ చేయకుండానే నేను తప్పకుండా ఎలా తప్పుకుంటాను? ఎవరి ముందు నిన్ను నేను తక్కువ కానివ్వను. అతి త్వరలో నీకు కిరీటం నిన్ను అలంకరించబోతున్నాను. ఇది ఆరంభం అని గుర్తుంచుకో తల్లి. ఏదీ కూడా ఆగిపోదు. ఇక నుంచి సంతోషంగా ఉంటావు. నీకు నేను సకలం అందిస్తాను. ఓపికతో కాచుకొని ఉంటే ఆనందం నీకు తప్పకుండా అందుతుంది. నమ్మకంతో ఉండు తల్లి. అంతా కూడా మంచే జరుగుతుంది తల్లి. నీ వారాహ్యమ్మని నేను ఉన్నాను కదా. నా కుంకుమ ధరిస్తూ ఉండు. వీలైనంత వరకు ఎదురువారికి సహాయం చేస్తూ ఉండు. ఆ పక్షులకు నీళ్లు పెడుతూ ఏదైనా ఆహార ఆహారం బియ్యం గింజలు పెట్టమ్మా. నీ ఇంటికి నేను ఏ రూపంలో వస్తానో తెలియదమ్మా. ఇలా చేస్తే నీకు వంశాభివృద్ధి అనేది కూడా తప్పకుండా జరుగుతుంది అని వారాహ్యమ్మ వారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.